Welcome to Rajaneethi. ఒక వన్ ఇయర్ క్రితం, సంవత్సరం క్రితం తెలుగుదేశం పార్టీ నాయకులు బండారు సత్యనారాయణమూర్తి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్న roja గారి గురించి పరుషమైన విమర్శలు చేశారు. అంటే అలాంటి వ్యక్తిగత విమర్శలు కరెక్ట్ కాదు, కానీ ఆయన మాట్లాడారు. ఆయన ఎందుకు మాట్లాడారు అంటే అంతకుముందు roja చేసిన కామెంట్స్కి ప్రతిగా ఆయన మాట్లాడారు. సో ఆ సందర్భంగా చాలామంది సినిమా హీరోయిన్లు, మాజీ హీరోయిన్లు, వెటరన్ హీరోయిన్లు సత్యనారాయణమూర్తి గారిని తీవ్రంగా విమర్శించారు. ఆయన వ్యాఖ్యలను ఖండించారు. అలా ఖండించిన వాళ్ళలో రాధిక ఉన్నారు, సీనియర్ నటి, ఖుష్బు ఉన్నారు, మీనా ఉన్నారు, అట్లాగే రమ్యకృష్ణ, నవనీత్ కౌర్, మహారాష్ట్ర నుంచి మాజీ ఎంపీ ఆవిడ, వీళ్ళంతా కూడా ఉన్నారు. వీళ్ళు సత్యనారాయణమూర్తి వ్యాఖ్యలను తప్పుపట్టారు. roja లాంటి మంత్రిని, ఒక నటిని ఇలా కామెంట్ చేయటం సరికాదు అని మాట్లాడారు. రాధిక అయితే చాలా ఆవేశంగా మాట్లాడారు. Such a bold girl, bold heroine, bold politician Roja. అలాంటి రోజాని ఆడాళ్ళ ముందుకు వెళ్తుంటే ఇలాంటి విమర్శలు చేస్తారా అని చెప్పి ఆవిడ తప్పుపట్టారు. దేశం చాలా ప్రోగ్రెసివ్గా ముందుకెళ్తున్న టైంలో, పాలిటిక్స్లో లేడీస్ని ఎంకరేజ్ చేయాల్సిన టైంలో ఇలాంటి విమర్శలు ఏంటని మాట్లాడారు. వాస్తవానికి roja చాలామంది మీద చాలా పరుషమైన భాష మాట్లాడింది అప్పట్లో. అప్పట్లో ఏంటి, ఆవిడ పొలిటికల్ కెరీర్ మొదలైనప్పటి నుంచి తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా చాలామంది మీద మాట్లాడేది. సో ఆ roja వ్యాఖ్యలను ఎప్పుడు ఎవరూ తప్పుపట్టలేదు. చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీ గురించి మాట్లాడారు, బ్రాహ్మణి గురించి మాట్లాడారు, హెరిటేజ్ ఐస్ క్రీముల గురించి మాట్లాడారు, చిరంజీవి ఫ్యామిలీ గురించి మాట్లాడారు, రేణు దేశాయికి ఆఫర్లు ఎట్లా వచ్చినాయి, ఎంతమంది దగ్గర పడుకుంటే వచ్చినాయి అని మాట్లాడారు, పవన్ కళ్యాణ్ ఎక్స్ వైఫ్ గురించి చాలా చాలా దారుణమైన విమర్శలు చేశారు, పవన్ కళ్యాణ్ గురించి చేశారు. ఇక రజనీకాంత్ గారిని, చిరంజీవిని ఎవరిని వదిలిపెట్టలా, చాలా దారుణమైన భాష. రజనీకాంత్ గారు చేసిన తప్పు ఏంటంటే, తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎన్టీఆర్ శత జయంతి జరిగినప్పుడు ఆయన గెస్ట్గా పిలిస్తే ఆయన వచ్చి ఎన్టీఆర్ గురించి నాలుగు మంచి ముక్కలు చెప్పారు. చంద్రబాబు గారు నాకు మంచి మిత్రుడు, చాలా మంచి నాయకుడు అని చెప్పారు. అంతే. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరిని విమర్శించలేదు. కానీ వీళ్ళు శివాలు ఎత్తిపోయినట్టు ఊగిపోయారు. చంద్రబాబుని పొగట్టం వీళ్ళకి ఇష్టం లేదనమాట, కొడాలి నాని దగ్గర నుంచి roja దగ్గర నుంచి అందరూ. ఆ సందర్భంగా ఈయన ఏదో మాట్లాడారు సత్యనారాయణమూర్తి. వాస్తవానికి ఆయన మాట్లాడింది కూడా ఏమన్నారు, ఆవిడ బ్లూ ఫిల్మ్లో నటించింది అన్నారు. ఆవిడ పెద్దలకు మాత్రమే సినిమాల్లో నటించింది, అందులో తప్పేం లేదు. కెరీర్ స్టార్టింగ్లో ఆవిడ అవకాశాలు రాకమునుపు ఆ సినిమాల్లో నటించిన మాట వాస్తవమే. అప్పట్లోనే టూ థౌజండ్ నైన్ ఆ టైంలోనే చాలా వీడియోలు సర్క్యులేట్ చేశారు, పీఆర్పీ వాళ్ళు చేశారు అనేది ఆరోపణ ఉండేది. సో వాటి గురించి ఆయన ప్రస్తావించాడు. సరే, ఎనీహౌ అది మంచిది కాదు, ఓకే, బాగానే ఉంది, ఖండించాల్సిందే, అందరం ఖండిద్దాం. ఇవాళ ఈ హీరోయిన్లు ఎవరు కూడా, నేను చెప్పిన ఈ హీరోయిన్లు ఈ ఐదారుగురు కోల్కతాలో ఒక ఇన్సిడెంట్ జరిగితే దాని గురించి ఎవరు నోరు మెదపలేదండి. కోల్కతాలో డ్యూటీలో ఉన్న ఒక వైద్యురాల్ని, నైట్ డ్యూటీలో ఉన్న ఒక ట్రైనీ డాక్టర్ని చాలా దారుణంగా చంపేసిన విషయం అందరికీ తెలిసిన విషయం. దేశాన్ని షేక్ చేస్తుంది ఆ ఇష్యూ. ఆ ఇష్యూలో దేశమంతా మమతా బెనర్జీ ప్రభుత్వం వైపు వేళ్ళు చూపిస్తూ ఉంది. ప్రభుత్వ ప్రమేయంతోనే ఇందులో కుట్ర ఉందా అంటే ప్రభుత్వ ప్రమేయం కాదు, ప్రభుత్వం ఎవరైతే ఈ పనికి పాల్పడ్డారో, ఈ దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళకు అండగా నిలబడుతుంది, సరైన చర్యలు తీసుకోవట్లేదన్న అనుమానాలు ఉన్నాయి. దీని మీదే సిబిఐ విచారణకు ఆదేశాలు జారీ చేశారు. అట్లాగే సుప్రీంకోర్టు కూడా సుమోటోగా తీసుకుంది. అంత సీరియస్ ఇష్యూ అది. డ్యూటీ పాలిటిక్స్ కాదు, పాలిటిక్స్లో వంద అనుకుంటారు, తిట్టుకుంటారు, బూతులు తిట్టుకుంటారు. దేశంలో రాజకీయాలు చాలా దారుణంగా తయారైనాయి. చాలా దారుణమైన వ్యక్తిగత విమర్శలు చేసుకుంటున్నారు. ఆ రాజకీయాల సంగతి పక్కన పెడితే స్పందించాల్సింది ఇలాంటి వాటి మీద. ఒక ఢిల్లీలో నిర్భయ కావచ్చు, లేదంటే కోల్కతాలో డాక్టర్ కావచ్చు, వీళ్ళందరినీ ఇలాంటి ఇష్యూస్ మీద స్పందిస్తే వీళ్ళంతా కూడా బాగుంటుంది. నేరస్తుల మీద చర్యలు తీసుకోవాలని ర్యాలీలో పార్టిసిపేట్ చేయండి, లేదా ప్రెస్ మీట్లు పెట్టి ఖండించండి. కానీ వీళ్ళు ఇలాంటి వాటి మీద నోరు మెదపరు. ఆ రోజా వాళ్ళ ఫ్రెండ్ కాబట్టి వాళ్ళ ఫ్రెండ్ కోసం నోరు మెదిపారు. A good society, we are speaking for a good society, for a good nation, for good politics అని మాట్లాడుతూ ఉంటారు. దీని మీద మాట్లాడాలి. గుడ్ సొసైటీ కోసం మాట్లాడాలంటే సమాజంలో మహిళల మీద జరుగుతున్న అకృత్యాల గురించి ముందుకు రావాలి, మాట్లాడాలి. అంతేగాని పొలిటీషియన్స్ ఏదో ఒకరినొకరు చౌకబారు విమర్శలు చేసుకుంటే దాని గురించి వచ్చే ఓ స్పందించి వీరావేశంతో రెచ్చిపోతే అది కరెక్ట్ కాదేమో అనిపిస్తూ ఉంది. స్పందించాల్సిన అంశాలు చాలా ఉన్నాయి.
Like, share and subscribe to Rajaneethi channel.